నల్గొండకు చెందిన సామాజిక సేవా కార్యకర్త బండమీది అంజయ్యకు డాక్టర్ బాబు జగ్జీవన్ రావ్ జాతీయ అవార్డు దక్కింది. హైదరాబాద్లో డాక్టర్ దేవులపల్లి రామానుజరావు కళామందిరంలో జరిగిన ఈ అవార్డుల ప్రధాన కార్యక్రమంలో ఈ అవార్డును ఆయన అందుకున్నారు.
హైదరాబాద్లో వివిధ రంగాలలో సామాజిక సేవలు అందిస్తున్న నిష్ఠార్థులకు మనం ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా సత్కారం చేశారు. ఈ కార్యక్రమంలో గత 40 సంవత్సరాలుగా నల్గొండ జిల్లాలో ఫ్లోరిన్ రహిత మంచినీళ్లు కావాలని జలసాధన ఉద్యమంలో భాగంగా నల్గొండ గల్లీ నుండి ఢిల్లీ జంతర్ మంతర్ వరకు అనేక రకాల శాంతియుత పోరాటాల ద్వారా ప్రజలను చైతన్యపరుస్తున్నందుకు గాను సమాచార హక్కు సంరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు బండమీది అంజయ్యకు ఆయన చేసిన సేవలను గుర్తించి మనం ఫౌండేషన్ ద్వారా డాక్టర్ బాబు జగ్జీవన్ రావ్ జాతీయ అవార్డును 2025 సంవత్సరానికి గాను తెలంగాణ రాష్ట్ర BC corporation chairman Okulabharanam Krishnamohan Rao, supreme court మాజీ న్యాయమూర్తి నేరెళ్ల మాలాద్రి చేతుల మీదుగా బండమీది అంజయ్యకు జాతీయ అవార్డును అందజేసి ఘనంగా గజమాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో మనం ఫౌండేషన్ చైర్మన్ డాక్టర్ చక్రవర్తి రేవతి శర్మ, ధనలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. సమాచార హక్కు సంరక్షణ సమితి స్థాపించి దేశ ప్రజలందరికీ విద్య, వైద్యం ఉచితం చేయాలని ప్రజల్ని చైతన్యం చేస్తున్నందుకు గాను జాతీయ అవార్డును అందజేయడం పట్ల పలువురు అభినందనలు తెలిపారు.